హలో
హలో,
ఎరా, మీ నాన్నగారు ఒప్పుకున్నారుగా?
ఒప్పుకోక ఏం చేస్తాడ్రా, కాకపోతే కాస్త క్లాస్ పీకాడంతే.
మరి ఇప్పుడు మీరు సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నావురా.
మరి ఈ సంతోష సమయంలో మాకు పార్టీ ఏమని లేదా?
రే, ఈరోజు మాకు శోభనం కదరా, రేపు చూసుకుందాం లేరా.
శోభనం దేముందో లేరా, ఏ రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే మాకు మందు పార్టీ కావాలి.
తప్పదా?
తప్పదరా.
సరే, మీరు అన్ని ఏర్పాట్లు చేయండి, నేను వస్తాను. ఓకేనా?
ఓకేరా, త్వరగా వచ్చాయి.
బాయ్ రా.
బాయ్.
ఓకే. గీత, మా ఫ్రెండ్స్ పార్టీ అడుగుతున్నారు, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా. ఓకేనా?
అలాగే, త్వరగా వచ్చేసేయండి.
బాయ్.
బాయ్.
ఎక్కడికమ్మా వాడు వెళ్తున్నాడు?
ఏం లేదు మావయ్య, వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేశారంట, వాళ్ళకేదో పార్టీ ఇచ్చి వస్తాను అని ఎప్పుడే వస్తాను వెళ్ళారు.
అప్పుడే ఫోన్ చేసేసారా? వాళ్ళ స్నేహితులంతా మంచివాళ్ళు కాదమ్మా, పచ్చి తాగుబోతులు.
అంటే మీ అబ్బాయి కూడా తాగుతాడా మావయ్య?
ఎందుకు తాగడమ్మా? త్రాగటం ఈ రోజులో కుర్రవాళ్లకు ఫ్యాషన్ అయిపోయిందిగా.
మరి మీరు ఎప్పుడూ మందలించలేదా?
ఎందుకు మందలించలేదమ్మా? ఎన్నోసార్లు చెప్పి చూశాను, వాడు వినలేదు. చెప్పి చెప్పి విసిగిపోయాను. చూడమ్మా, నువ్వే ఎలాగైనా వాడికి మందు మానిపించాలి.
25 సంవత్సరాలు పెంచి పెద్ద చేసిన మీ వల్ల కానిది నా వల్ల అవుతుందంటారా మావయ్య?
ఖచ్చితంగా అవుతుందమ్మా. వాడికి నచ్చినట్లుగా నువ్వే నచ్చ చెప్తే వాడు ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే వాడు ఆరోగ్యము నీకు శ్రీరామరక్ష కదమ్మా.
అలాగే మావయ్య, నా ప్రయత్నం నేను చేస్తాను.
చెయ్యమ్మా, ఉంటాను.
సారీ గీత,
టైం ఎంత అయింది రిషి?
పార్టీలో కంపెనీ ఇమ్మని ఫ్రెండ్స్ బలవంత పెడితే తప్పలేదు. నాకు స్టార్టింగ్ ట్రబుల్, ఒకసారి మొదలెడితే ఇక అంతే.
నీకు ఈ అలవాటు ఉందని నాకు ముందు ఎందుకు చెప్పలేదు?
నువ్వు అడగలేదుగా.
రిషి,
ఏయ్, ఎందుకంత గట్టిగా అరుస్తావు? ఈ రోజుల్లో ఇది ఒక సమస్యే కాదు, it is a fashion.
నాకు మందు తాగేవాలంటే పరమ అసహ్యం.
నీకు ఇష్టం లేదని నా ఇష్టాన్ని వదులుకోమంటావా? మనకు పెళ్ళై ఒకరోజు కాడ కాలేదు, అప్పుడే నా మీద అజమాయిషి చలాయిస్తున్నావా?
అవును హాజమహేష్, అయితే ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు ఆ పాడు అలవాటు మానుకునే వరకు నా ఒంటి మీద చెయ్యి వేయడానికి వీల్లేదు.
ఏంటి, నీ ఒంటి మీద చెయ్యి వేయకూడదా? గీత, నేనే కాదు నువ్వు కూడా ఉప్పు కారం తింటున్నావు. సరే, ఎంతకాలం ఉంటావో నేను చూస్తానే, నేను చూస్తా.